విన్నవించుకోనా చిన్ని కోరిక, ఆహా, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని ఈ కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెలు, నల్లని ఈ కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెలు, పరిమళాలు పరవశించి నే పులకరించిపోయా. అబ్బా ఏమండి, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక. కోరిక కదా. ఏమండి, వారు మీ ప్రాణ స్నేహితులు అంటున్నారు కదా?
ఆ, అవును కదా, అవును
అవును కదా, వారు చాలా గొప్పవారు అంటున్నారు కదా.
అవును.
అబ్బా ఏమండి,
ఆ,
ఒక్కసారి,
ఒక్కసారి
ఒకే ఒక్కసారి
ఒక్కసారి
మీ ప్రాణ స్నేహితులు మన ఇంటికి తీసుకుని రాగలరా?
అదట్లు
అదేమీ నాకు తెలియదు. నా నీతికి భంగం రాని అని మాత్రం నమ్ముడు.
అతను ఇచ్చటికి రప్పించడం అలవైన కార్యము మాత్రము కాదు.
ఎందుచేతను?
మహాపండితుడు, బహునీతిమంతుడు,
వ్యాసుడి కంటేనా? విప్రనారాయణుడి కంటేనా?
పరమనైష్టికుడు,
విశ్వామిత్రుడి కంటేనా?
పరస్త్రీ పరాత్మకుడు.
ఏమండి, ఋష్యశృంగుడి కంటేనా?
ఆ
ఆయన ఆయన లక్క బేడే ఎందుకండి? ఎంతోడు తారసిల్లు వరకే, ఎంతోడు తారసిల్లు వరకే, పురుషాగ్రణులెంత లేచి సామంతములాడినన్ బిగువు మాటలు పలికినన్, సామంతములాడినన్ బిగువు మాటలు పలికినన్, ఎంతోడు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగంచలాతే కలికాలవ మించు కపాటి సోకినే. ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా ఇట్టే ఇట్టే కరుంగదే వెన్న పోలికల్ ఎంతలు తారసిల్లు వరకే.
అగుగాక అతని భార్య రంభ, భూలోక రంభ.
భూలోక రంభయ అతని భార్య. ఏమండి, ఎవరి భార్య మాట సంగతి మనకెందుకు, కానీ ముందు తమరి భార్య మాట సంగతి చెప్పండి. ఏమండోయ్, మీ భార్య ఎలా ఉంటుందో చెప్పమంటారా? ఒకప్పుడు శ్రీ వేణుగోపాల స్వామి వారి కోవిలలో ఆమెను చూచానండి. ఆహా, ఆమె అందం వర్ణించడానికి కూడా సాధ్యం కాదు. నా కళ్ళతో చూశాను కాబట్టి ఆమె ఎలా ఉంటుందో నేను చెప్తాను. మీకు తెలియపోయినా ఇప్పుడు మీ కళ్ళు మూసుకుపోయాయి కాబట్టి నేను చెప్తాను, వినండి. ప్రాణములు కలిగినట్టి మే పసిడి బొమ్మ, ఆహా, అవయవంబులు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడచి నీవు అకట నేటికి అవ్వా ఈ నాటికి ఎన్ని కొంపలు చచ్చితో ఎరుగవక్క. ఇప్పుడు చెప్పండి.
బా, నీకెవరు బదులు చెప్పగలరు?
ఆ బదులు చెప్పుడు తప్పలేదు, కానీ మీరు ఎలాగైనా ఆయన ఒక్కసారి మన ఇంటికి తీసుకొని వస్తే అతన్ని ఆకర్షించు భారం మాత్రం నాది. ఆ మీద అతనికి నలభై లక్షల్లో సగం మీది, మిగతా సగం నాది.
వెర్రి మొఖమా,
ఏమిటో
వెర్రి మొఖమా అని.
వెర్రి ముఖమే, నిజమే.
నీదేమిటి నాదేమిటి? అంతయు నీదే కదా.
అబ్బా, అంత ఎప్పుడు తెచ్చిస్తారు?
నాకు అభ్యంతరం ఏమీ లేదు. నన్ను గంగలో దూకమన్నాను, కనులు మూసుకొని ఇప్పుడే.
అంత సాహసం చేయకండి.
మణి,
ఆ వచ్చాగా
మరి నా మిత్రుడిని నా మిత్రుణ్ణి మన ఇంటికి తీసుకొచ్చు ఆనందములో
మరి. అబ్బా, మీ మిత్రుణ్ణే తీసుకురావాలని కదా.
నా మనసులో
ఏమిటో
చిన్న కోరిక.
ఏమిటో.
మణి,
ఓయ్.
నేను గానము చేయుచున్నా.